బేతంచెర్ల పట్టణంలో శనివారం సాయంత్రం స్థానిక పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ సునీల్ సెరానా, డీఎస్పీ శ్రీనివాసు ఆదేశాలతో రోడ్డు ప్రమాదాలపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. శనివారం సాయంత్రం బేతంచెర్ల పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో మండల CI Venkateswararao, Nandivargam S I Venkata Subbaiah, Betamcherla S I Tirupalu ఆధ్వర్యంలో ట్రాక్టర్ యజమానులు మరియు ట్రాక్టర్ డ్రైవర్లతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండల సిఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ట్రాక్టర్లను నడిపే డ్రైవర్లు తప్పనిసరిగా లైసెన్సులు కలిగి ఉండాలని, మద్యం తాగి వాహనాలు నడిపినా, అతివేగంగా నడిపినా, పరిమితికి మించి అధిక లోడ్తో వాహనాలు నడిపితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. విద్యార్హత తక్కువ కారణంతో లైసెన్సు పొందని వారు వివరాలు తెలిపితే ఆర్టీఓతో మాట్లాడి అందరికీ లైసెన్సులు కల్పిస్తామని సిఐ వెంకటేశ్వరరావు తెలిపారు.
కేసులకు సంబంధించి అంటే మోటార్ వెహికల్ యాక్ట్ అనేది మారింది. దాంట్లో ఫైన్స్ ఎంత ఉన్నాయంటే మీకు తెలుసు ఆల్రెడీ. డ్రైవింగ్ లైసెన్స్ లేకుంటే ఫైవ్ థౌజండ్ కంపల్సరీ కట్టాల్సిందే. ఫైవ్ థౌజండ్ అనేది అది యాప్, అది డ్రైవింగ్ లైసెన్స్ అని కొడితే ఐదు వేలు వస్తుంది. దాంట్లో ఇంకా తగ్గించేసేదానికి ఏం కుదరదు ఆడ. మేము ఇంకా ఇప్పుడు ఒక నాలుగు సార్లు డ్రైవింగ్ లైసెన్స్ లేనట్టు వేస్తే మీకు నాలుగు సార్లకి ఇరవై వేలు ఫైన్ పడుతుంది, మీ లైసెన్స్ కూడా క్యాన్సిల్ అవుతుంది యాక్ట్ ప్రకారం. కాబట్టి దయచేసి ఎవరెవరికైతే ఇట్లా వెహికల్స్ నడుపుతున్నారో వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్సులు లేవో వాళ్ళు మాకు ఒక లిస్ట్ ఇస్తే మేము ఆర్టీ ఎంవీఐ గారితో మాట్లాడి ఆర్టీఓ ఆఫీస్లో మీకు ఇబ్బంది లేకుండా మీకు లైసెన్సులు ఇష్యూ చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇప్పుడు ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగిందంటే డాక్టర్స్కి అన్ని రికార్డ్స్ ఉండి అన్ని రకాల ఇన్సూరెన్స్ ఉంటుంది, పొల్యూషన్ ఉంటుంది, ఫిట్నెస్ ఉంటుంది, ఇంకా అన్ని రకాలు ఉంటాయి. కానీ డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే మనం చనిపోయిన కుటుంబానికి మనం ఎటువంటి న్యాయం జరగదు. ఎందుకంటే ఇన్సూరెన్స్ ఇప్పుడు ఆ ప్రీమియం పెంచినాయి కాబట్టి కంపెనీలు చాలా వస్తున్నాయి. దాదాపు ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది కామన్గా వస్తున్నాయి ఇన్సూరెన్స్. ఎవరైనా మనిషి చనిపోతే పదహైదు లక్షల నుండి ఇరవై లక్షల మధ్యలో డబ్బులు ఇప్పుడు వస్తున్నాయి. అట్నే ప్రీమియం కూడా పెరిగింది. మనం ఇన్సూరెన్స్ కట్టి గతంలో కట్టిన దానికి ఇప్పటికి చాలా ఎక్కువ అయింది. చూస్తున్నారు కదా, అబ్జర్వ్ చేస్తున్నారు కదా ఓనర్స్ అంతా. దానికి ఇప్పుడు ఆ పదహైదు లక్షలు ఎవరు కట్టాలా? ఇప్పుడు డ్రైవర్ డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడిపితే అక్కడ కట్టాల్సిన ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎవరు కట్టాలండి? ఓనర్ కట్టాల్సి వస్తుంది. ఎందుకు? డ్రైవింగ్ లైసెన్స్ లేనోడికి బండి ఇచ్చినందుకు ఓనరు ఆ కాంపెన్సేషన్ పే చేయాలా. ఫిఫ్టీన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ ఏదైతే కంపెనీని మనకు రావాల్సిన ప్రీమియం ఏదైతే ఉందో, ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అది ఓనర్ పే చేయాల్సి వస్తుంది. అదే ఇన్సూరెన్స్ ఉంటే ఆ పని ఆ పరిస్థితి లేదు కదా. ఇన్సూరెన్స్ ఉంటే డ్రైవర్కి డ్రైవర్ నుండే డబ్బులు వస్తాయి కదా, మనం ఎందుకు పే చేయాల్సిన అవసరమే లేదు.
ఇంకొకటి, అది మీరేది డబ్బు పరంగా నేను చెప్పింది, ఫైనాన్షియల్ పరంగా. కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేని డ్రైవర్కి ఓనరు వెహికల్ ఇస్తే ఖచ్చితంగా మీ పైన కూడా ఓనర్ కూడా ముద్దాయి అవుతాడు. ముద్దాయి క్రిమినల్ కేసులో ముద్దాయిగా చేస్తారు, రిమాండ్ కూడా చేస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ ఉండి అన్ని రికార్డ్స్ ఉండి యాక్సిడెంట్ జరిగితే త్రీ not four ఏ అంటే ఐపీసీ పాత చట్టం. అన్ని రికార్డ్స్ ఉండి యాక్సిడెంట్ జరిగి మనిషి చనిపోతే three not four A. Driving licence లేనోడికి నువ్వు ట్రాక్టర్ ఇచ్చి అంటే దాని అర్థం వాడు సీనియర్ కావచ్చు, ఇరవై ఏళ్ళు డ్రైవర్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ లేదంటే మనకి డ్రైవింగ్ రాదని అర్థం. మనం యాక్ట్ యాజ్ పర్ మా ప్రొసీజర్ ప్రకారం, మా రూల్స్ ప్రకారం వానికి డ్రైవింగ్ రానివాడికి నువ్వు బండి ఇచ్చి అవతల వ్యక్తి చనిపోవడానికి కారణం అయితే three not four part two అని మర్డర్ కేసు ఈక్వల్ కేసు కట్టి గతంలో రిమాండ్లు చేసినాం. ఇప్పుడు ఎవరైనా డ్రైవర్ తాగి తోలి బండి తోలి ఎవరైనా చనిపోయినారనుకో, సేమ్ ఓనర్ పైన ఓనరే ముద్దాయి అవుతాడు దాంట్లో కూడా. ఇవన్నీ జాగ్రత్తలు చూసుకొని, కాబట్టి ఇది చాలా దీనిపైన ఇప్పుడు చాలా అవగాహన రావాల్సి ఉంది. ఆఫీసర్లు కూడా మన కొత్త ఎస్పీ గారు వచ్చినాక సార్ కూడా చాలా ఇన్సిస్ట్ చేస్తున్నారు. యాక్సిడెంట్ జరిగి మనుషులు చనిపోవడము, యాక్సిడెంట్ జరిగి దెబ్బలు తగలడం ఎక్కువ అయిపోయిన యాక్సిడెంట్ కేసులు. ఆ యాక్సిడెంట్లు తగ్గించాలంటే మనం కొంత కఠినంగా వెళ్ళాలి. ఒకటి రెండు కేసుల్లో నాకు ఇంతకుముందు అడిగా, అక్కడ ఒక అతను తాగి డ్రైవింగ్ చేస్తా ఇద్దరు పిల్లలు చనిపోతారు చూడండి. దుర్గాపేట ఎస్సీ పిల్ల అబ్బాయిను ఆయన తాండా డివైడర్ కొట్టుకొని చనిపోతారు. దాంట్లో తాగి నడిపినారు అందుకే జరిగింది సార్ అని చెప్పిన. దాంట్లో తాగి నడిపితే త్రీ not four ఎందుకు అవుతుంది, three not four part two అవుతుంది, దాంట్లో రిమాండ్ చేయండి, సెక్షన్ ఆల్టర్ చేసి అని చెప్పి చెప్పడం జరిగింది సార్. అంటే నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు యాక్సిడెంట్ అంటే అది వేరు, ఇంకా క్లియర్గా తాగి నడిపి వెనక కూర్చున్నోడు చనిపోవడం, లేకుంటే తాగి ట్రాక్టర్ నడిపి ఎదురుగా వచ్చేవాడు బైక్ గుద్ది చనిపోవడం, లేకుంటే డ్రైవింగ్ లైసెన్స్ లేనోడు బండి నడిపి చనిపోతే ఇప్పటి నుండి సెక్షన్ ఖచ్చితంగా three not four part two I P C ఆ సెక్షన్ కింద ఖచ్చితంగా కేసులు కడతారు. ఖచ్చితంగా ఓనర్ కూడా లైబుల్ అవుతాడు, రిమాండ్కి వెళ్ళాల్సి వస్తుంది. దయచేసి గమనించండి. రిమాండ్ ఇవ్వడం వల్ల ఇన్సూరెన్స్ రాదు, ఇన్సూరెన్స్ ఓనర్ పైన క్లెయిమ్ చేసుకుంటారు. మీరు అట్ట కూడా ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్ ఫైనాన్షియల్ కూడా లాస్ అవుతారు. ఇదన్నీ గమనించండి. మీరు దయచేసి ఎవరెవరి దగ్గర అయితే ఓనర్లు మీరు ఇంట్రెస్ట్ తీసుకొని మీ దగ్గర పనిచేసిన డ్రైవర్లకు ఎవరికైతే లైసెన్సులు లేవో మాకు ఇస్తే ఖచ్చితంగా ఆ ఆర్టీఓ గారితో మాట్లాడి ఒక క్లాజ్ కింద అతనికి లైసెన్సులు ఇప్పించే ఏర్పాటు ఇమీడియట్లీ చేస్తాం. ఎవరైనా అప్లై చేసుకుంటే ఫెయిల్ చేయకుండా సార్తో మాట్లాడించి అక్కడ ఒక్కసారి డ్రైవింగ్ టెస్ట్ అవి ఒక నీకు ట్రాక్టర్ ఒక ట్రాక్టరు ఎప్పుడు రోడ్డు మీద తిరిగేది, అది కొంచెం డేంజర్ వెహికల్ కూడా. అట్లాంటి ట్రాక్టర్లు పైనుండి జారి పడతాయి, లేకపోతే రకరకాలుగా జరుగుతాయి ట్రాక్టర్ అంటేనే.
దానికి మీరు ట్రాక్టర్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇన్సూరెన్స్ లేకుండా పెట్టుకుంటే ప్రతి వెహికల్ కూడా ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉండాలి. ఇన్సూరెన్స్ లేకుంటే దానికి పదివేలు ఫైన్ ఉంటుంది. మీకు మూడు సార్లు రాస్తే, రెండు సార్లు రాస్తే మీరు సంవత్సరానికి కట్టాల్సిన ఇన్సూరెన్స్ ఫైన్ ఫైన్ రూపంలో కడతారు, మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టక తప్పదు. ఒక వన్ ఇయర్ మన వెహికల్ లోడ్ వెహికల్ తిరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కట్టుకోండి. ఆ సమస్య మళ్ళీ ఇన్సూరెన్స్ లేదనే సమస్య ఎప్పుడూ రానియకూడదు. తర్వాత ఎస్పీ గారు కూడా పర్టికులర్గా చెప్పడం జరిగింది. నిన్న గోర్లగుట్టలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ గోర్లగుట్టలో యాక్సిడెంట్కి సంబంధించి బైక్ వాడు పోతున్నాడు, చాలా స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి గోర్లగుట్టలో, మీకు అందరికీ అందరికీ తెలుసు. అసలు అక్కడ యాక్సిడెంట్ జరిగి ఊర్లో మనిషి చచ్చిపోయేదానికి అవకాశమే లేదు. అది ఎందుకు జరిగిందంటే ఓవర్లోడ్ వల్ల, ఓవర్లోడ్ వేసుకుని రావడం వల్ల స్పీడ్ బ్రేకర్ ఎక్కి దిగేటప్పుడు అతను ట్రాక్టర్ కంట్రోల్ చేయలేక కొద్దిగా రైట్కి తిప్పడము, దానికి బైక్ చాలా స్లో, బైక్ ట్రాక్టర్ని హిట్ ఇచ్చింది కూడా చాలా స్లోగానే తగిలింది, అసలు స్పీడ్గా ఏం తగలలే, స్లోగా తగిలినా కానీ అతను కింద పడేటప్పుడు టైర్ కింద తలపడడం, రైట్ సైడ్ పడడం, ఇంకా వెనక్కి కూర్చున్న అతనికి ఏం కాలే, అసలు చిన్న స్క్రాచెస్ కూడా కాలే. అది తర్వాత మళ్ళీ బండి కంట్రోల్ చేయలేక మళ్ళీ తప్పించే క్రమంలో మళ్ళీ పోయి కొంచెం ముందుకు పోవడం, ఒక చిన్న పాపకు తగలడం. ఎస్పీ గారు దీని మీద చాలా సీరియస్ అయినారు. ఏందండి what is this, accident జరగడం ఏంది, బైక్ని కొట్టడం ఏంది, మళ్ళీ కంట్రోల్ చేయలేక మళ్ళీ ఇంకొక పాపను పోయి తగిలించడం ఏంది, అసలు ఏమి డ్రైవర్లకు డ్రైవింగ్ వచ్చా రాదా అంటే దీనిపైన అంతా డిస్కషన్ చేసుకొని ఓవర్లోడ్ వల్ల జరిగిందని చెప్పి సారు ఓవర్లోడ్ పైన చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏమైనా ఓవర్లోడ్ వెహికల్స్ ఉంటే ఖచ్చితంగా కేసులు కట్టండి, ఆర్టీఓకి రాయండి, కేసులు రిజిస్టర్ చేయండి అని చెప్పి చెప్తూ ఆ ఓవర్లోడ్ వెహికల్స్కి సంబంధించిన ఓనర్స్, ఆ మైన్ ఓనర్ పైన కూడా ముద్దాయిలు ముద్దాయిగా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే కొంచెం స్పీడ్గా టైం లేకపోయినా కానీ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి ఇవన్నీ పాటించండి. ఎవరిని ఇబ్బంది పెట్టాలని, ఎవరిని బెదిరించాలని మేము చెప్పడం లేదు. మీ అందరి ప్రికాషన్స్ ప్రజల సంక్షేమం అంతే. చాలామంది అనవసరంగా నిన్న నిన్న జరిగిన ఇన్సిడెంట్ అనవసరం. నిన్న వాస్తవానికి ఆ గోడకు కానీ ట్రాక్టర్ తగులుకోకుంటే ఆ పాప కూడా చనిపోయేది. పాప టైర్ కింద పడింది, టైర్ ఇట్లా దొబ్బుకుంటూ పోయి ఆడ గోడ ఉంది కాబట్టి ఆగింది, లేకుంటే టైర్ ఎక్కేది. అమ్మాయి పైన కూడా చిన్న అమ్మాయి, పదమూడేళ్ళ అమ్మాయి. ఇది మీరు గమనించండి. కాబట్టి మేము ఎవరికి కూడా చట్ట ప్రకారం మాత్రమే చేస్తాము. చట్టాన్ని ధిక్కరించిన వాళ్ళపైన కేసులు నమోదవుతాయి, ఫైన్లు వేస్తారు, జైలుకి పంపిస్తారు, అన్నీ జరుగుతాయి. మా తరపు నుండి మీరు చట్టాన్ని గౌరవిస్తే మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం. ధిక్కరించే వాళ్ళపైన కేసులు అవుతాయి, రిమాండ్లు కూడా వెళ్ళాల్సి వస్తుంది. అందుకనే ఇప్పుడు ఇన్సూరెన్స్లు అనేది మీ బాధ్యత, మీరు కట్టండి.
డ్రైవింగ్ లైసెన్సులు అనేది లేని వాళ్ళు మాకు లిస్ట్ ఇవ్వండి. ఎంవి ఆర్టీఓ గారిని కూడా ఇక్కడికే పిలిపిస్తాము, డిఎస్పీ సార్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆ డ్రైవింగ్ లైసెన్సులు అందరికీ వచ్చేటట్టు చేద్దాము. అది మేము బాధ్యతగా తీసుకొని అందరికీ చేస్తాం. ఓనర్లు ఎవరెవరైతే మీ ట్రాక్టర్లకు పనిచేస్తున్నారో మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే కాపీ ఇవ్వండి, అన్నీ కలెక్ట్ చేసుకుంటాం. లేకుంటే మీరు అతని వివరాలు ఇవ్వండి, మనం పెట్టిస్తాం, చేద్దాం. దయచేసి అందరూ గమనించండి, ఈ మూడు పాయింట్ల పైన డ్రైవింగ్ లైసెన్సు, ఇన్సూరెన్సు, ఓవర్లోడు, ఈ మూడు విషయాలపైన చాలా సివియర్గా ఉంది, చాలా సీరియస్గా
చేస్తున్నారు. మీరు మీరు ఇంటికి పోయిన తర్వాత మనశ్శాంతిగా బతకలేరు. మీరు బతికినంత కాలం మీకు గుర్తుంటది, నా బండి కింద ఆ రోజు అదే పొరపాటున జరిగింది అనుకో, ఆ యాక్సిడెంట్ ఓకే, పొరపాటున జరిగింది అనుకో, సరే కొంతన్నా కొంత రిలీఫ్ ఉంటుంది మీ మనసుకు. కానీ మీ నిర్లక్ష్యం వల్ల కనుక యాక్సిడెంట్ జరిగి ఆ కుటుంబం పూర్తిగా రోడ్డున పడితే ఓనర్ కానీ డ్రైవర్ కానీ మీ జీవితాంతం పీడిస్తా ఉంటది మిమ్మల్ని, అది వెంట పడుతుంది అంటారు కదా పెద్దోళ్ళు, ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో వెనకబడి వస్తుంది అని చెప్పేసి, అవునా కదా? పూర్వం తండ్రులు చేసే బిడ్డలకు వచ్చేది అనేవాళ్ళు, ఇప్పుడు అట్టలేదు, ఈ చేత్తో చేస్తే ఇమ్మీడియట్ గా లెఫ్ట్ హ్యాండ్ తో వచ్చేస్తాను. కాబట్టి ఒక్కసారి మీరు మళ్ళీ రాత్రి మనశ్శాంతికి పడుకోలేరు. సరే వాడంటే కొంతమంది అంటే ఒక క్వార్టర్ వేసుకుని పడుకుంటారేమో, కానీ మీరు ఈ పక్క కూర్చున్న వాళ్ళలో కొంతమందికి అయితే నిద్ర రాదు, ముందే చెప్తున్నా. అరే ఈ రోజు నా వల్ల నేను సంపాదించుకునే ఒక దీనివల్ల ఒక కుటుంబం అన్యాయం అయిపోయింది అనే బాధ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీలో ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఓనర్లకు రెండు చేతులు ఎత్తి మొక్కి చెప్పేది ఏంటంటే, మాకు మీరు మొక్కాల్సిన పనులే యాక్సిడెంట్ అయినా sir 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 driver మార్చండి సార్, సార్ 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 బండి మార్చండి సార్, మీకోసం మా ఉద్యోగాలు పోవడానికి మేము సిద్ధంగా లేము. మేమైతే చేయం, ఓపెన్గా చెప్తున్నాం. ఎందుకంటే నేను ఫేస్ చేసేది కూడా మిమ్మల్ని. మా పలుగురు వాళ్ళు కొంతమంది వాళ్ళకు వాళ్ళకు కూడా మీటింగ్ పెట్టి చెప్తున్నాను, అలాగే మీకు కూడా చెప్తామని అదే పనిగా ఇటు దానికి వచ్చినాను. మీరు మమ్మల్ని అడుక్కోవాల్సిన పనిలే, రైట్ రాయల్గా మీరు ఒక లైసెన్స్ పెట్టుకోండి, ఒక ఇన్సూరెన్స్ బండికి పెట్టుకోండి చాలు. దరిద్రం ఏంటంటే మీ బేతంచెర్లలో మొన్న ఇద్దరు చనిపోయిన, ఒక అతను మా దగ్గర చనిపోయినాడు, వాడికి లైసెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఒక రూపాయి కూడా రాకపోతే ఖచ్చితంగా మీ ఇంటికాడికి వచ్చి కూర్చుంటారు. ఏం చేస్తారు? రోజు పోలీస్ స్టేషన్కి వస్తారా? మరి వాడిని వాడిని బాధ కూడా చూడాలి కదా. మరి ఆ రోడ్డున పడిన కుటుంబానికి ఏదో ఒకటి చేయూత కావాలి కదా. కాబట్టి మీ వంతుగా మీరు లైసెన్సులు ఇన్సూరెన్సులు పెట్టుకోండి. డ్రైవర్లు మీరు సార్ చెప్పినారు ఇందాక, ఆ పాటలు పెట్టుకోవడం వల్ల అయితే వచ్చే అదనపు లాభం అయితే నాకు తెలిసి లేదు. ఈ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది పలుకూరు, ఇరవై ఐదు కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. మీకు ఒక అరగంట నలభై నిమిషాల ప్రయాణము. రోజు ఆ అరగంట నలభై నిమిషాలు దేవుని మొక్కొని కాన్సన్ట్రేషన్ పెట్టుకొని బండి మీద ప్రశాంతంగా ఇంటికి చేరుకుంటే చాలు నాయన. రోజు రెండు ట్రిప్పులు వేసినా కానీ జాగ్రత్తగా వచ్చేసి ఈడికొచ్చి నువ్వు ఎగురు పాటలు పెట్టుకో, ఇంట్లో డ్యాన్స్ చేసుకో, ఏమైనా చేసుకో, ఆ దారిలో పెట్టద్దు ఆ పాటలు. ఇంతవరకు మేము ఒక రకంగా స్మూత్ గానే పోయినాం. సార్ చెప్పినట్లు మేము చాలా స్మూత్ గా పోయినా ఇంతవరకు. కానీ మాకు పైనుంచి ఒక పైనుంచే కాదు, కొంచెం బాధ అనిపిస్తుంది. ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు చూస్తే ఆ వాళ్ళ భార్య వచ్చి ఏడుస్తా అంటే చిన్న చిన్న పిల్లలు, నలుగురు ఆడపిల్లలు, ఐదు మంది ఆడపిల్లలు ఉంటే కూడా చనిపోయినారు.